హాయ్ అండి అందరికీ. Good morning. అందరూ బాగున్నారా? నేను మీకు ఈరోజు ఒక ఒకటి చూపించబోతున్నాను. ఇది ఏంటంటే, ఇది ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పెట్టిన జామ చెట్టు అండి. మా బాబు అప్పుడు కడుపులో ఉన్నాడు. అప్పటి నుండి ఫర్ the first time ఇప్పుడే చెట్టు నిండా కాయలు వచ్చినాయండి. ఇంకా కాయలేదు. లోపల పింక్ పింకిష్గా ఉంటుంది. మన నాటు మొక్క అన్నమాట. దీని కాయలు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే ఇది నాటు మొక్క కాబట్టి. మాకు ఇక్కడ నర్సరీలో ఉంటే అక్కడ నుంచి తెచ్చి ఇక్కడ పెట్టానన్నమాట. మా బాబు నాకు కడుపులో ఉన్నప్పుడు పెట్టిన మొక్క ఫైవ్ ఇయర్స్కి కాసిందండి. హైబ్రిడ్ కాదు, ఇది నాటు. చూడండి ఎంత బాగా పెరిగింది, చాలా పెద్దగా పెరిగింది. కానీ కాయలు మాత్రం ఎక్కువగా ఎప్పుడు కాయలేదు, ఎప్పుడో ఒకటి రెండు అంతే. ఈసారి మాత్రం చెట్టు నిండా వచ్చింది. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. చిన్నగా ఉన్నా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఓకే, బాయ్ అందరికీ. Like, share and subscribe.